హలో అండి, మన ఛానల్కి ఫోర్ థౌజండ్ అవర్స్ వచ్చాయని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవ్వడం కాదండి. దాంతో Monitization అయితే అయినట్టు కాదు. అప్పుడే అసలు కథ ఉంటుంది. ప్రతి స్టెప్లో కేర్ఫుల్గా చేయాల్సి ఉంటుంది. ఒక్క స్టెప్ పొరపాటు చేసినా కూడా మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి వస్తుంది. చాలా మంత్స్ కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మనం పెట్టిన వీడియోస్లో రీయూజ్డ్ కంటెంట్ కానీ, YouTube గైడ్లైన్స్కి వ్యతిరేకంగా కానీ ఏమైనా వీడియోస్ పెట్టినా కూడా Monitization అయితే అవ్వదు. YouTube అయితే అంత ఈజీగా మనీ ఇవ్వదండి, అన్నీ చెక్ చేస్తుంది. ఫోర్ థౌజండ్ అవర్స్ అయ్యి మనం రివ్యూకు పంపినప్పుడే మన ఛానల్ని కంప్లీట్గా రివ్యూ చేస్తుంది. ఆ తర్వాతనే మనకు అప్రూవల్ అనేది వస్తుంది. Adsense అకౌంట్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ వెరిఫికేషన్, Pin verification, ప్రతి ఒక్క స్టెప్ పర్ఫెక్ట్గా చేసినప్పుడే మనకు Monitization ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఏదో ఒక స్టెప్లో మిస్టేక్ చేయడం వల్ల ఫస్ట్ అటెంప్ట్లోనే Monitization అనేది చాలామందికి కాదు. నాకైతే ఫస్ట్ అటెంప్ట్లోనే Monitization కంప్లీట్ చేసుకున్నాను. ప్రాసెస్ అంతా నేనే చేసేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని డీటెయిల్స్ Monitization గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.